నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. ఇన్నాళ్ళు ఆదుకున్నాడు కాబట్టే నువ్వు ఇంకా బతికి బట్టగట్టి తిరుగుతున్నావు. లేకపోతే నీ చరిత్ర ఎప్పుడో క్లోజ్. నీకు ఎదురైన పరిస్థితులకి నీకు అర్థం కాకుండానే నిన్ను వెంటాడాడు, ఆదుకున్నాడు, కాచుకున్నాడు, రక్షించుకున్నాడు. ఇంతకాలం కాచినోడు ఇక ముందు రక్షించడు, ఇక ముందు కాపాడు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలను రప్పిస్తున్నాడు. తగిన కాలం ముందు నువ్వు ఉంచమన్నా ఉంచడు.